హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, సజీవంగా ఉన్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చే ధన్యతను కృపను యేసయ్య నాకు అనుగ్రహించాడు. అందును బట్టి ప్రభు నామాన్ని గనపరుస్తున్నాను. ప్రభువునందు విశ్వసించి ఉన్న బిడ్డలకు గుర్తు చేస్తున్నానండి. అందరికీ shalom అండి. ప్రభు దినము సమాధానము మనకు కలగజేయును గాక, సమృద్ధిని కలగజేయును గాక. యెహోవా వాగ్దానం చదువుకుందాము. ఆయన అనుగ్రహించు వాగ్దానము: యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ఇది ప్రభువు మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము, నేను స్వీకరిస్తున్నాను. మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా స్వీకరించగలరు అని గుర్తు చేస్తున్నాను. భారతి ఛానల్ ప్రతిరోజు తప్పకుండా చూస్తున్నట్లయితే, మీ హృదయం అలాగున ప్రేరేపించబడుతున్నట్లయితే యేసయ్యకే మహిమ కలుగునుగాక. అనేకులు ప్రభు సన్నిధిలో గడుపునుగాక. నా వీడియో చూడకుండా, నా మాటలు వినకున్నా మరి ప్రభు మాటలు వినాలని నేను కోరుతున్నాను. చూసే అవకాశాన్ని ప్రభు మీకు ఇస్తే మీరు చూస్తారు ఎలాగూ నేను భావిస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలకు, నూతనమైన ఫంక్షన్స్ చేసుకునే బిడ్డలందరికీ యేసయ్య నామంలో బ్లెస్సింగ్స్ చేరునుగాక. మీ హృదయములతో మీరు దీవించండి అందరినీ కూడా. మరి నూతనంగా జన్మించిన బిడ్డలు కూడా ఆయుష్తో ఆరోగ్యంతో ఉండాలని అయితే మనము కోరుకుందాము. కోరుకునే వాళ్ళు వీడియో చూస్తున్నారు కాబట్టి మీ దీవెనలను దయచేయుదురుగాక యేసునామంలో అని నేను కోరుతున్నాను, గుర్తు చేస్తున్నానండి. ఇంకను ప్రభు కృతజ్ఞత తెలుపని బిడ్డలు ఉన్నట్లయితే మీ కృతజ్ఞతని ప్రభువుకు తెలియజేయగలరు అని నేను కోరుతున్నాను. ఈరోజు ప్రేయర్ టాపిక్ ఏమి అంటే, నాకు తెలుసు సమస్తమును నేను కంట్రోల్ చేయగలను, నా హ్యాండిల్స్లో మూవ్ చేయగలను అనుకునే వాళ్ళు మాటలతో యాక్టివిటీ చూపించగలవారు ఉన్నారు కదా. ఏది ఏమైనా నాకంటే ఎక్కువ మాట్లాడేవారు లేరు, నేను మాటలతోనే ఎవరినైనా కన్విన్స్ చేయగలను అనుకుంటారు కదా, అలాంటి వారు ఉన్నారు. మరి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది? మరి ఆ ఆరోగ్యం కూడా వాళ్ళ హ్యాండిల్స్లో పెట్టుకోగలరా? లేదు కదా ఫ్రెండ్స్. అది ప్రభు చిత్తమై ఉన్నది. మాటలతో చలాకితనము అనేది ఇచ్చేది ప్రభు అల్పమైన జ్ఞానము అన్నమాట. మంచి జ్ఞానము వేరు, అల్పమైన జ్ఞానము వేరు. ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. అలాగున ఆరోగ్యాన్ని అయితే మన చేతుల్లో పెట్టుకోలేరు, అలాగా భావిస్తుంటారు. ప్రభు చిత్తం లేనిది ఏది కూడా జరగదు కదా. మరి ఆరోగ్యం విషయంలో.